రైతన్నలందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు బంధుపై కేసీఆర్ సమీక్ష అనంతరం క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. అలాగే రైతు బంధు పడే తేదీని కూడా ప్రకటించడం జరిగింది. సన్నాలకు సంబంధించిన బోనస్ పై కూడా ఓ క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. టాపిక్లోకి వెళ్లే ముందు మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందరికంటే మీరు ముందుగా పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రగతి భవన్లో జరిగిన సమీక్ష అనంతరం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతు బంధుపై ఓ క్లారిటీ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని ఒక్క రైతు కూడా మిగలకుండా ప్రతి రైతన్నల ఖాతాలో చిన్న సన్నకారు రైతుల నుంచి మొదలుకొని ఎన్ని ఎకరాలున్నా రైతు బంధును ఇవ్వాలనైతే సూచించడం జరిగింది. పెట్టుబడి సాయమైన రైతు బంధు కోసం రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులను జమ చేయడానికి 7,300 కోట్లనైతే ప్రకటించడం జరిగింది. రైతుల యొక్క ఖాతాల్లో ఈ రైతు బంధు యొక్క అమౌంట్ అనేది రానున్న 10 రోజుల తర్వాత ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో వేయాలని అధికారులను సూచించడం జరిగింది. ఈ సీజన్లో 65 లక్షల ఎకరాల సాగును లక్ష్యంగా పెట్టుకొని తెలంగాణ ప్రభుత్వం భూమి ఉన్న రైతన్నలందరికీ సాగు చేసినా చేయకపోయినా రైతు బంధు యొక్క డబ్బులను రైతన్నలందరికీ చెందేలాగా చేయాలని అధికారులనైతే సీఎం కేసీఆర్ ఆదేశించడం జరిగింది. మొత్తం విస్తీర్ణానికి రైతు బంధును ఇవ్వాలనైతే నిర్ణయించడం జరిగింది. లాక్డౌన్ కారణంగా రాష్ట్రం యొక్క ఆదాయం దెబ్బతిందని, అందుకోసమే ఈ సీజన్లో రైతన్నలందరి ఖాతాల్లో రైతు బంధు డబ్బులు జమ కావడానికి ఆలస్యం అవుతుందని తెలపడం జరిగింది. రానున్న 10 రోజుల్లో రైతు బంధు డబ్బులను ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో తక్కువ విస్తీర్ణం కలిగిన రైతన్నలందరి నుంచి ఎక్కువ విస్తీర్ణం కలిగిన రైతుల వరకు ప్రతి ఒక్కరికి రైతు బంధు డబ్బులు జమ చేయడం జరుగుతుంది అని వెల్లడించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్, రైతు బంధుని గురించి లేటెస్ట్ అప్డేట్స్ మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి, అలాగే పంటలపై అవగాహన మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందరికంటే మీరు ముందుగా పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది.